vyasa mahabharatham నుండి karna వృత్తాంతము. కురుక్షేత్రమున 16వ రోజు ఉదయం నుండి 17వ రోజు సాయంకాలం వరకు. కురుక్షేత్ర యుద్ధాన్ని చూసి వచ్చిన సంజయుడు ఆ యుద్ధ విశేషాలు ఈ విధంగా ధృతరాష్ట్రునితో చెప్పడం మొదలుపెట్టాడు. ద్రోణుడు హతుడైన తర్వాత అశ్వత్థామ విజృంభించి వ్యర్థ సంకల్పుడైనాడు. అంతట సాయంకాలమైంది. యుద్ధం చాలించి ఎవరి శిబిరాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. కౌరవులు తమలో తాము రహస్యంగా సమాలోచనలు జరుపుకున్నారు. మన దుర్యోధనుడు మీ మీ అభిప్రాయాలు చెప్పండని యోధులను అడిగాడు. వీరులు వేర్వేరు అభిప్రాయాలు చెప్పారు. అంతటా అశ్వత్థామ లేచి, మన మహావీరులు అనేకులు మృతి చెందినా నిరాశపడవలసిన పనిలేదు. కర్ణుణ్ణి సేనా నాయకునిగా అభిషేకించటం అవసరం. అతడు మహావీరుడు. అతని నాయకత్వంలో మనకు జయం తథ్యం అని చెప్పాడు. రాధేయుడిపైననే ఆశ పెట్టుకుని ఉన్న సుయోధనుడు సంతోషించి కౌరవ సైన్యానికి నాయకుడవై శత్రువులను సంహరించుమని కర్ణుణ్ణి కోరాడు. కర్ణుడు వెంటనే అంగీకరించి, సుయోధన, కృష్ణుడితో సహితంగా పాండవులు అందరినీ చంపేస్తానని మునుపు ఒకసారి నీతో చెప్పాను. కాబట్టి నేను నీ సేనకు ఆధిపత్యం వహించి శత్రుమూకలను చెండాడుతాను, సందేహం లేదు, ధైర్యంగా ఉండు అని పలికాడు. తర్వాత దుర్యోధనుడు వీరులందరి సమక్షంలో పూర్వం దేవతలు కుమారస్వామికి సేనాధిపత్యం అప్పగించినట్లుగా రాధేయుణ్ణి సేనా నాయకుడిగా శాస్త్రోక్తంగా అభిషేకించాడు. అలా అభిషిక్తుడైన కర్ణుడు బ్రాహ్మణులకు గో, భూ, హిరణ్యాది దానాలను ఇచ్చి వారి ఆశీర్వాదాలు అందుకున్నాడు. రాజులందరూ రాధేయుణ్ణి ప్రస్తుతించారు. సేనా నాయకుడైన కర్ణుడు రెండవ సూర్యునిలాగా దివ్య ప్రభలతో ప్రకాశించాడు. అంతటా అతని ఆజ్ఞానుసారం సూర్యోదయం వేళకల్లా కౌరవ సైన్యం యుద్ధ సన్నద్ధమై నడిచింది. రథాలు, ఏనుగులు, గుర్రాలు, సైనికులు నడుస్తూ ఉంటే భూమి అదిరింది. ధూళి రేగి ఆకాశాన్ని కప్పివేసింది. ధ్వనులు మిళితమై సంకులమై మిన్నుముట్టాయి. తల తలమనే దంత ప్రభలతో వెలుగొందే పతాకము, బలాకావర్ణము గల గుర్రాలు, నాగ కక్షం గల ధ్వజంతో సూర్యతుల్యమైన రథం ఎక్కి రాధేయుడు అభేద్యమైన కవచాన్ని ధరించి కాంచన కార్ముకం చేతబట్టాడు. బంగారు వలచేత అలంకృతమైన శంఖాన్ని పూరిస్తూ ధనస్సును త్రిప్పుతూ రథస్థుడై ఉన్న ఆ కర్ణుడు ఉదయించే సూర్యుడిలాగా తేజరిల్లాడు. చతురంగ బలాలు అతన్ని అనుసరిస్తూ వెళ్లి రణభూమిలో అడుగుపెట్టాయి. అలా రాధేయుడు అవుపించగానే కౌరవ వీరులు భీష్మ ద్రోణాది మహావీరుల పతనాన్ని మర్చిపోయి అంతకు ముందున్న దుఃఖాన్ని విడిచిపెట్టారు. వారిలో నూతన ఉత్సాహం పెల్లుబికింది. అంతటా శత్రు సంతాపకుడు మహాదానుష్కుడైన కర్ణుడు మకర వ్యూహాన్ని పన్ని పాండవులను జయించటానికి సిద్ధమైనాడు. అంతటా నరశ్రేష్ఠుల్లో ఉత్తముడైన ఆ కర్ణుడు అలా బయలుదేరగా ధర్మరాజు అర్జునుణ్ణి చూసి ఇలా అన్నాడు. అర్జున, యుద్ధరంగంలో కర్ణుడు సిద్ధం చేయగా మహారథులైన వీరులతో ఉన్న ఆ కౌరవ సేనను చూడు.
మహాబాహు, గొప్ప వీరులందరూ చనిపోగా స్వల్పంగా మిగిలిన ఈ కౌరవసేన గడ్డిపోచలతో సమానం అని నా ఉద్దేశం. రతిక శ్రేష్ఠ, ఈ కౌరవసేనలో గొప్ప విలుకాడైన karna ఒక్కడే విరాజిల్లుతున్నాడు. ఈ రతిక శ్రేష్ఠుడు దేవతలు, అసురులు, గంధర్వులతో, కిన్నెరులతో, గొప్ప నాగరాజులతో కూడిన చరాచరమైన మూడు లోకాలకు కూడా జయింపరానివాడు. అర్జున మహాబాహు, అతన్ని నేడు నీవు చంపితే నీకు విజయము కలుగుతుంది. 12 సంవత్సరాల నుంచి నా హృదయంలో ఉన్న చింత శల్యము లాగి వేయడము అవుతుంది. ఈ విషయాన్ని తెలుసుకొని నీకు ఇష్టమైన వ్యూహం పన్నవలసినది. అది విని తెల్లని గుర్రాలు పూంచిన రథం కలిగిన అర్జునుడు ధర్మరాజు వాక్యాన్ని విని తమ సైన్యాన్ని అర్ధచంద్ర వ్యూహంగా పన్నాడు. అంతటా నృత్యమానే చ తే సేనే సమేయతాం పరస్పరం తయోహ పక్ష ప్రపక్షేభ్యః నిర్జగ్ముస్తే యుయుత్సవః. ఆ రెండు సేనలు నృత్యం చేస్తున్నట్లుగా పరస్పరం ఎదుర్కొన్నాయి. ఆ రెండు సేనల ప్రధాన పక్షాల నుంచి, ఉపపక్షాల నుంచి వీరులు యుద్ధం చేయాలనే కోర్కెతో బయలుదేరారు. అంతటా రెండు సేనలలోని పదాతులు, గజాలు, అశ్వాలు, రథాల వారి మధ్య యుద్ధం ఆరంభమైంది. దేవతల రాక్షసుల సేనలతో సమంగా వెలుగుతున్న ఆ రెండు సేనలు రెండు యుద్ధం చేయసాగాయి. భయంకర పరాక్రమం కలిగిన ఆ చతురంగ సైన్యాలు దేహాలను నాశనం చేసే అనేక ఆయుధాలతో యుద్ధం చేశాయి. నరశ్రేష్ఠులైన వీరులు కాంతితో పూర్ణచంద్ర సూర్యులతో సమానులై సువాసనతో పద్మాలతో సమానమైన నరశ్రేష్ఠుల శిరస్సులను ఖండించి భూమి మీద పరిచారు. యుద్ధం చేస్తున్న వీరుల తలలను పరపక్ష వీరులు అర్ధచంద్ర బాణాలతో, బల్యాలతో, చిన్న కత్తులతో, ఖడ్గాలతో, పట్టిసాలతో, పరస్పదాలతో ఖండించారు. శత్రువులచే హతులైన వీరులు ఏనుగులు, రథాలు, గుర్రాల మీద నుంచి నేలకూలారు. పుణ్యం క్షీణించగా స్వర్గ నివాసులు విమానాల మీద నుంచి క్రింద పడ్డట్టుగా వారు ఉన్నారు. అనేక వీరులు తమకన్నా గొప్ప వీరులు ప్రయోగించిన పెద్ద పెద్ద గదలతో, పరిగలతో, ముసలాలతో నలగగొట్టబడి యుద్ధభూమిలో వందల కొలది కూలారు. ఈ విధంగా యుద్ధం జరుగుతూ ఉండగా భీమసేనాదులైన పాండవుల పక్షం వారు కౌరవసేన మీదికి వచ్చారు. దృష్టదుమ్నుడు, శిఖండి, ఉప పాండవులు, ప్రభద్రకులు, సాత్యకి, చేకితానుడు, ద్రావిడులైన సైనికులతో కూడిన పాండ్యులు, చోళులు, కేరళలు పెద్ద వ్యూహం పన్ని వచ్చారు. వారి తర్వాత చేది, పాంచాల, కేకయ, కారుష, కోసల, కాంచి, మాగధ దేశీయ సైనికులు కూడా కురుసేన మీదికి వచ్చారు. అప్పుడు భీమసేనుడు ఒక మదించిన ఏనుగును ఎక్కి కౌరవసేన నడుమ మహా ఆటోపంగా విహరిస్తూ కురుసేనపై కవిసినాడు. ఆ వృకోదరుడు ఉదయగిరిపై ఉదయించిన భానుడిలాగా కనిపిస్తున్నాడు. ఆ విధంగా వస్తున్న భీముణ్ణి చూసి ఏనుగును ఎక్కి ఉన్న kshemadhurthi ఉల్లూత దేశరాజు ఉత్సాహభరితంగా రా రమ్మని పిలుస్తూ భీమసేనుణ్ణి ఎదుర్కొన్నాడు. వారిరువురు ఏనుగులు పర్వతాల వలె ఒకదానితో ఒకటి ఢీకొనినట్లు పోరాడటం ఆరంభించారు. ఆ వీరులిద్దరూ తమ తమ ఏనుగులను పురికొల్పుతూ తోమరములతో ప్రహరించుకున్నారు. సింహనాదాలు చేస్తూ ఒకరిపై ఒకరు నిశిత శరాలను, పదునైన బాణాలను ప్రయోగించుకున్నారు. శక్తి తోమర వర్షాల చేత వారు వర్షాకాలపు మేఘాల వలె బాసిల్లారు.
అంతటా kshemadhurthi ఒక తోమరముతో భీముణ్ణి వక్షస్థలాన్ని కొట్టి నొప్పించగా కోపించిన భీముడు ఒక ఇనుప తోమరాన్ని క్షేమధుర్తిపై విసిరాడు. అయితే 10 బాణాలతో ఆ తోమరాన్ని భగ్నం కావించాడు kshemadhurthi. అప్పుడు వృకోదరుడు క్రూరమైన నారాచాలు ప్రయోగించి kshemadhurthi ఏనుగును పీడించి సింహనాదం చేశాడు. ఆ ఏనుగు నిలవలేక పరుగులు తీయడం ప్రారంభించగా భీముడి ఏనుగు విడిచిపెట్టక వెంటపడి దానిని ఎదుర్కొన్నది. ప్రళయ భయంకర మేఘములా ఉన్న ఆ ఏనుగును నిలువరించి kshemadhurthi కొన్ని తీక్ష్ణములైన బాణాలతో ఆ ఏనుగును నొప్పించినాడు. ఆ ఏనుగు నిలువలేక పుడమిపై పడిపోయింది. అయితే ఏనుగు కూలిపోతూ ఉండగానే భీముడు దానిపై నుండి క్రిందికి దూకి తన గదాదండంతో kshemadhurthi ఏనుగును ప్రహరించాడు. kshemadhurthi ఏనుగుపై నుండి దూకి భీముడిపైకి వస్తూ ఉండగా భీముడు తన ఉద్దండ గదాదండంతో క్షేమధుర్తిని అతని ఏనుగును కొట్టాడు. వెంటనే kshemadhurthi తన ఏనుగుతో పాటు నేల కూలిపోయాడు. ఆ విధంగా kshemadhurthi వజ్ర ప్రహతమైన పర్వతంలా నేలకూలి ప్రాణాలను విడువగా కురు సైన్యం హాహాకారాలు చేస్తూ చెదిరి అదిరి బెదిరి నలుదిక్కులా పరుగులు తీయడం మొదలుపెట్టింది. చెదిరిపోతున్న కౌరవ సేనను పాండవ సైన్యం వెంటపడి తరుముతూ ఉండటం చూసి karna పదునైన బాణాల పరంపరలతో ఆకాశాన్ని కప్పునట్లుగా ప్రయోగిస్తూ కురుసేనను నిలువరించి పాండవుల సేనను తాకాడు. ఆ karna పదునైన బాణాలు శత్రువీరులను చికాకుపరిచాయి. అప్పుడు నకులుడు karna, భీముడు అశ్వత్థామను, సాత్యకి vinda విందులను, chithrasena డే రాజు శృతవర్మను, ప్రతివింధ్యుడు chithra, ధర్మరాజు దుర్యోధనుణ్ణి ఎదుర్కొని ఘోరంగా పోరు సాగించారు. అర్జునుడు సంశప్తకులతో పోరాడాడు. కృపాచార్యుణ్ణి దృష్టద్యుమ్నుడు, కృతవర్మను శిఖండి, దుశ్శాసనుణ్ణి సహదేవుడు, శల్యుణ్ణి శృతకీర్తి మార్కొన్నారు. పోరు ఘోరమైంది. సోదరులైన vinda విందులు విజృంభించి సాత్యకిని బాణాల వర్షంలో ముంచివేశారు. అతడు కూడా చలించకుండా బాణ పరంపరలతో వారిని ఆచ్ఛాదించాడు. వారి ధనుస్సులు రెండింటిని త్రుంచి అవయవాలను నొప్పించాడు. అప్పుడు vinda విందులు వేరే కార్ముకాలు విల్లులు గైకొని చిత్ర విచిత్రంగా సాత్యకితో యుద్ధం చేశారు. అయినా ఆ యాదవోత్తముడు లక్ష్య పెట్టకుండా వడివడిగా భీషణ సమరం కావించి వారిని నిలువరించాడు.